Welcome back my channel. ఈరోజు చూడండి అందరూ భోగి మంటలు వేస్తున్నారు చూడండి. అందరూ భోగి పండుగ శుభాకాంక్షలు మీ అందరికీ. చూడండి
లేదమ్మా, ఇది ఎంత ఒక్క రాత్రి తీసి నాకు ఇది లేదు అసలు. ఆ ఒక్కరా
చైతన్య హాయ్ చెప్పు. ఇదిగో కనపడుతున్నాడు వీడు.
హాయ్. హాయ్.
అడుగు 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 అడుగు. టైం వచ్చేసేసి 5:30 అవుతుంది. ఇప్పుడే లేచాం అందరూ. ఇదిగో భోగి మంటలు వేస్తున్నారు చూడండి. ఒకసారి బ్యాక్ కెమెరా పెట్టి చూపిస్తా చూడండి. మా వాళ్ళందరూ ఇప్పుడే నిద్ర లేచారు. అత్త అంత దూరం మరి వెళ్ళి చెత్త చేస్తున్నావుగా.
అది పోస్తేనే కొద్దిగా రగులుకుంటుంది. బాగా తొందరగా తగలదు. తొందరగా దాంతో
అందరికీ భోగి పండగ శుభాకాంక్షలు. ఇక వన్ బై వన్ బై వస్తున్నారు చూడండి. ఇక మా మమ్మీ అతి కష్టంగా నిద్రలేచింది ఇప్పుడే.
మీరు పనిచేసారా?
ఇగో మా వైఫ్ చూడండి.
నీ చెత్త ఎక్కడిది?
ఇక పిల్లలు చూడండి అక్కడ ఉన్నారు.
నాకు నాకైతే ఇది నా పిల్లలు వేసేది.
నా జ్యోతి హాయ్ చెప్పు.
లేపురా పో మరి.
అబ్బా
వచ్చిన డోర్ వేసిరా వచ్చిన.
చూసారా కదా? మరి బండి పంపండి, ఎందుకు ఇంటికాడ పెట్టి?
అందరు చూడండి ఎలా అందరు ఊర్లో అందరూ చూడు వరుసగా ఒక రోడ్లో మొత్తం. బా రోడ్లో చూడండి ఎంతమంది ఇళ్ళు ఉంటే రోడ్డు ఫేస్కి అంతమంది బారుకేసారు చూడండి. భోగిమంట కోసమైన తిప్పలు మొత్తం ఎక్కడెక్కడ మొత్తం తీసుకొచ్చి ఇక్కడ వేసేసి మళ్ళీ ఇక్కడ నుంచి అక్కడ మోసపోవడం. అది అబ్బా జై మాహిష్మతి అన్నట్టు ఎత్తుకుంది ఇప్పుడేమో. ఎవరంట ఎవరంట నిన్ను ఎత్తుకుంది, ఏ తల్లికి పుట్టాడో అనే సాంగ్ పెట్టాలి ఇక్కడ. అది
చుట్టూరు వేయండి, చుట్టూరు వేస్తే తగలబడింది.
అందరూ ఒకసారి హాయ్ చెప్పండి ఇటు. అది లెక్క. అందరు వరుసగా భోగి మంటలు వేసారు చూడండి. హ్యాపీ భోగి అందరికీ. చైతన్య దూరంగా ఉండు.
ఉండంగా అన్నింగ్లో కట్లు కరువు అయ్యేటట్టుంది. దాము వచ్చి దాము పోయినా కలిసి అంతా పోవాలి.
మా వాడైతే ఫుల్. వా.
ఎంజాయ్ చేస్తుందట.
మొన్న నైట్.
మన నైట్ వచ్చారా? ఏ రాకపోలేదైతే
నిన్న నువ్వు కాందాలని నేను అడిగాను.
పొద్దున్న పోయి మధ్యాహ్నం అయింది వచ్చేది. వచ్చిన కాడ నుంచి మళ్ళీ పిండి పట్టుకొని చక్కెర
ఆహా.
ఆండాల అడిగితే.
చూడండి ఫ్రెండ్, పండక్కి భోగి పండగ రోజు ముగ్గులు చూడండి ఎలా వేసారు మా ఇంటి ముందు. రోడ్డు దగ్గర నుంచి స్టార్ట్ చేసి చూడండి, ఇదొకటి, ఇక్కడ ముగ్గులు చూడండి, చాలా అంటే చాలా బాగా వేసారు. దగ్గర దగ్గర 2 అవర్స్ కష్టపడ్డారు. ఓకేనా?